ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నేను శుభములు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అదే రీతిగా మరి మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి స్థానిక సంఘ కాపరి, వారి ప్రియ కుటుంబము, మరి ప్రియదాసులు జాన్ రమేష్ గారు ఎక్కడున్నారు, <laughs> వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులందరూ, సహదాసులు అందరిని బట్టి నేను ప్రభువును గనపరుస్తున్నాను. వచ్చినటువంటి సంఘం అంతటిని కూడా ప్రభువు బహుగా దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రత్యేకంగా ఈ శ్రేష్టమైన దినంలో మీ అందరితో కూడా కలిసి మేము కూడా ప్రభువుని సెలబ్రేట్ చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నేను యేసయ్యను గనపరుస్తున్నాను. ఇది ఒక గొప్ప ఆధిక్యతగా మేము తీసుకుంటున్నాము. దేవుడిది ఇచ్చిన గొప్ప భాగ్యమని మేము ఎరిగి ఆయన్ని గనపరుస్తున్నాము. ప్రేమ దేవుళ్ళారా, మరి సమయాన్ని మనం వృధా చేయకుండా ప్రభు సన్నిధిలో ఆయన స్వరాన్ని మనం వినడానికి మరి మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి మొదటిగా కొద్ది కొద్ది నిమిషాలు దైవ సేవకురాలు దేవుడు తన హృదయంలో ఏం పెట్టాడో మనము విందాము, దాన్ని మనము రిసీవ్ చేసుకుందాం, ప్రభువును గనపరుద్దాం. దాని తర్వాత కొన్ని మాటలు దేవుడు నా హృదయంలో పెట్టిన విషయాలు మరి మీతో పంచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ఉదయకాలము మరి హనుమకొండ నుంచి రావడానికి దేవుడు కృపనిచ్చాడు. దేవుని బిడ్డలరా, మరి మా కుటుంబ పక్షముగా the victorious ministries Hanumakonda పక్షముగా మీకు అందరికి కూడా శుభములు తెలియజేస్తూ మరి పాస్టర్ గారిని welcome చేద్దాం. చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానం చేద్దాం. Thank you Jesus.
Praise the Lord. Praise the Lord. అందరు ఉన్నారా? నిద్రపోతున్నట్టున్నారు, చాలా ఆకలేస్తున్నారు కదా. మా దగ్గర యాక్చువల్లీ ఇది eating time, but today August 15th కాబట్టి మేబీ, లేకపోతే ఇక్కడ తీరేంటో I don't know. అలసిపోయిన వారు మాత్రం చేతులు లేపండి. ఎవరు అలసిపోలేదు. ఆకలిగా ఉన్నవారు చేతులు లేపండి. ఆకలిగా ఉన్నవారు ఉన్నారు, ఓకే. దేవుని సన్నిధిని ప్రేమించేవారు చేతులు లేపండి. Hallelujah. God bless you. God bless you. Amen. Hallelujah. మొట్టమొదటిసారి ఆర్మూర్ పట్టణానికి దేవుడు తీసుకువచ్చిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. అదేవిధంగా మమ్మల్ని స్నేహపూర్వం ఆహ్వానించిన స్థానిక సంఘం కాపరి పాస్టర్ గారు, అమ్మగారు, సంఘ పెద్దోళ్ళు అందరికీ నా thanks. And అదేవిధంగా వేదిక మీద ఉన్న దేవసేవకులందరికీ నా వందనాలు. It's a privilege యాక్చువల్గా. చాలా పట్టణాల గురించి ప్రార్థన చేస్తున్న దాంట్లో ఒకటి ఈ నార్థన్ బెల్ట్ కాబట్టి ఇక్కడ రావడము నిజంగా ఒక ప్రివిలేజ్గా మేము అనుకుంటున్నాం.
ఇంత లేట్గా కూర్చొని కూడా దేవుణ్ణి ఇంత మంచిగా ఆరాధించే సంఘం నేను చూడలేదు. హల్లెలూయా. నిజంగా, ఎందుకంటే లేట్ అవుతున్న కొలది అందరి మొగాలు మారుతుంది, కానీ మీ ముఖాలు ఇంకా వెలుగుతున్నాయి. That's wonderful. Hallelujah, amen, hallelujah. ఈరోజు స్పెషాలిటీని బట్టి కొంతమంది లేట్గా జాయిన్ అయ్యారు, కానీ వచ్చిన మీరందరూ ధన్యులు. హల్లెలూయా. పాస్టర్ గారు కొన్ని రోజులు ఫాస్టింగ్ చేస్తున్నారు. అండ్ I believe మనం ఎప్పుడైతే ఆశతో దేవుని సన్నిధిలో ఒకటి వేడుకుంటామో దేవుడు తప్పకుండా ఒక కార్యం చేస్తారు. ఆమేన్, హల్లెలూయా. మీలో ఎంతమంది ఈరోజు చాలా ఆశగా వచ్చారు? జస్ట్ 12th anniversary అని మాత్రం కాకుండా దేవా ఏదో ఒకటి నాకు కావాలి, నాతో మాట్లాడు దేవా అని వచ్చిన వాళ్ళు ఉన్నారా ఇక్కడ? ఎస్, తప్పకుండా దేవుడు మీతో మాట్లాడతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ 12 years celebrate చేస్తున్న సంఘానికి I congratulate you. ఈ 12 అన్నది చాలా శ్రేష్టమైన ఒక సంఖ్య. ఆమేన్, హల్లెలూయా. నేను ఎక్కువ మాట్లాడతలేను, కొద్ది నిమిషాలే. 12 is symbolic of foundation, పునాది. ఆమేన్. 12 మంది శిష్యులు, 12 గోత్రాలు. It is also symbolic of provision, 12 గంపలు. I believe దేవుడు ఒక మైల్ స్టోన్ని అచీవ్ చేయడానికి ఈ 12th anniversary. ఆమేన్, హల్లెలూయా. మీరు సంఘం స్థాపించి ఒక్కొక్క మైల్ స్టోన్లు మనము ముందుకు వెళ్తుండగా దేవుడు కొత్త కొత్త కార్యాలు ఆరంభిస్తాడు. ఆమేన్. సో ఈ 12 ఇయర్స్లో బిల్డింగ్ కాదు మన మైల్ స్టోన్. ఆమేన్. చాలా సంఘాల్లో మనకి మందిరం వచ్చిందనేది మనకి చాలా పెద్ద ఇది అంటాం, కానీ మందిరం కంటే శ్రేష్టమైనది మందిరంలో కూర్చున్న సంఘం. ఆమేన్. సంఘమైన మీరు. హల్లెలూయా. సజీవ రాళ్ళు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి the way God is building you up, మిమ్మల్ని దేవుడు ఎలా కడుతున్నారు అన్నది చాలా ప్రాముఖ్యం. ఆమేన్, హల్లెలూయా. ఈ సంఘం గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు కొన్ని విషయాలు చెప్పారు. I just want to briefly మీకు చెప్పాలని ఉంది నాకు. అది ఒక విషయం ఏంటంటే, మీలో మొదటి నుంచి ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, మధ్యలో వచ్చిన వారు ఉండొచ్చు. ఈ 12th ఇయర్లో దగ్గర దగ్గర సమయంలో వచ్చిన వాళ్ళు ఉండొచ్చు మీరు. కానీ దేవుడు ఒక విషయం ఏం చెప్తున్నారంటే, మీలో చాలామంది ప్రయాసంతో, నేను విన్న మాటలు ఇది, you have endured, you have strived. చాలా ప్రయాసపడ్డారు, చాలా కష్టపడ్డారు. చాలామంది చాలా పరిస్థితులను బట్టి దేవుని దగ్గరకు వచ్చారు.
ఇప్పుడు కూడా కొద్ది కష్టం ఉంది, ఇప్పుడు కూడా you are striving, శ్రమలో ఉన్నారు, ఇప్పుడు కూడా you are struggling. కానీ దేవుడు ఏమంటున్నారు తెలుసా? ఓపిక, జస్ట్ వెయిట్, జస్ట్ వెయిట్. ఎందుకంటే దేవుని కార్యము, దేవుడు ఒక నూతనమైన కార్యం దేవుడు ఆరంభించబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. నేను విన్న మాట ఇది, ప్రెస్ ఆన్ అ లిటిల్, ఇంకా కొద్ది కాలం, ఇంకా కొద్ది కాలం మీరు ఓపిక పట్టండి. దేవుడు మీకు వ్యక్తిగతంగా ఇచ్చిన వాగ్దానాలు ఉండొచ్చు, దేవుడు మీతో ప్రాఫెటిక్గా మాట్లాడి ఉండొచ్చు, ప్రవచనాలు కదా, రేమా మాట వినొచ్చు, లేకపోతే సంఘంగా మీరు పొందుకున్న ప్రవచనాలు ఉండొచ్చు. బట్ గాడ్ is saying దానికి ఒక టైం, ఒక అనుకూల సమయం దగ్గరకు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నమ్ముచుంటున్నారా? ఆమేన్, హల్లెలూయా. మనం బైబిల్లో చూస్తే చాలా ఎగ్జాంపుల్స్ ఉంది. దేవుడు వాగ్దానాలు చేస్తారు, కానీ దానికి నెరవేర్చే ఒక సమయం అన్నట్టు ఉంటుంది. ఆమేన్. చేసిన వెంటనే కాకపోతుండొచ్చు, మనకు తెలుసు కదా. చాలామంది చాలా సంవత్సరాలు వేచి ఉన్నారు వాగ్దానాలు ఫుల్ఫిల్మెంట్ కోసం. అబ్రహాం ఎంతకాలం వేచి ఉన్నాడు? 25 years wait చేశాడు, అంతే కదా. మోషే దాదాపు 40 సంవత్సరాలు ఆయన జీవితంలో దేవుని ప్రణాళికలు నెరవేర్చడానికి. కానీ ఇంకొక వ్యక్తి ఇంకా చాలా డిఫరెంట్గా ఉన్నాడు, దాదాపు 100 సంవత్సరాలు. అదెవరు చెప్పగలుగుతారా? ఒక చిన్న క్విజ్ మీకు. హెబ్రీలకు రాసిన పత్రిక ఒకసారి తీయండి. 11వ అధ్యాయము 6, 7 వచనాలు. ఎవరైనా తెలుగులో స్పష్టంగా చదవండి అమ్మా.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను గదా. విశ్వాసమును బట్టి నోవాహు అదివరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడైయుండి తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
ఆమేన్, thank you. ఆ 7వ వచనంలో నోవా గురించి ఉంది కదా. నోవాకు దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు కదా, ఇట్లా ఓడను కట్టమని. అప్పుడు he was 500 years old, 500 సంవత్సరాలు ఆయన ఏజ్ అప్పుడు. కానీ భూమి పైన ఆ వరదలు వచ్చింది ఎప్పుడంటే ఆయనకి అప్పుడు 600 years, 600 సంవత్సరాలు. అంటే 100 సంవత్సరాలు దేవుడిచ్చిన మాటను పట్టుకొని ఉన్నాడు ఆ వ్యక్తి. ఆమేన్. 100 సంవత్సరాలు ఆ ఓడను కట్టుకొని ఆయన వేచి ఉంటున్నాడు దేవుడు వర్షాన్ని పంపడానికి. అప్పటి వరకు వర్షం భూమికి రాలే, వర్షం అన్న ఒక ఇది లేదు, భూమిని తడిపే కొంచెం ఈ డ్యూ డ్రాప్సే ఉండే, కానీ పైనుంచి వర్షం అన్నది ఎవరికి తెలియదు.
అందరూ ఓడల్ని నీళ్ళ దగ్గర కడతారు, ఈయన తన ఇంటి ముందు కట్టుకున్నారు ఓడను. పెద్ద ఓడను కట్టుకొని వాడు వెయిట్ చేస్తున్నారు. దేనికి? దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరడానికి, దేవుడు చెప్పిన మాట జరగడానికి. అందరు ఏమనుకున్నాడు ఆయన గురించి? పిచ్చోడు అనుకున్నాడు, మూర్ఖుడు అనుకున్నారు కదా. కానీ అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, ఆ జనములో అక్కడ ఉన్న ప్రజలందరిలో ఆయన ఒక్కడే నీతిమంతుడు. He was a blameless man. ఇక్కడ ఇచ్చిన మాట ఏంటంటే ఇంగ్లీష్లో, in holy fear he built the ark అని ఉంది. భయభక్తులతో ఆయన ఓడను కట్టుకొని వేచి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు కదా మీరు ఈ 12th anniversary celebrate చేస్తుండొచ్చు. ఇంకా దేవుడు చాలా యానివర్సరీస్ ఇస్తారు, దేవుడు ఇంకా గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు. కానీ మనం చేయాల్సిన ఒక పని మనకుంది. మనం మన ఓడలను కట్టుకొని కదా భయభక్తులతో ఆయన కోసం వేచి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. 12 is a milestone, మనం అది మర్చిపోవద్దు. దేవుడు ఇప్పుడు ఒక కార్యం ఆరంభించడానికి ఇది పునాది ఇది. But God is going to do greater things. Amen. మనము కృపలో ఉన్న సంఘాలు మన అందరి, అంతే కదా పాస్టర్ గారు? కృపలో కదా మనము కృపావాక్యంను బోధించి కృపలో నమ్ముతున్న వాళ్ళం మనం. కానీ కృపలో ఏంటంటే మనము పడుతూ ఉంటాము, లేస్తూ ఉంటాము కదా. We fall, we get up, we have weaknesses. కానీ దేవుని చిత్తం ఏంటి తెలుసా? ఈ కృపాయాత్రలోంచి మనం మహిమలోకి వెళ్ళాలి. హల్లెలూయా. మన సంఘాలు కదా కేవలం కృపలో ఉన్న సంఘాలు కాదు, మహిమకరమైన సంఘాలు కావాలి. హల్లెలూయా. That is the journey God's gonna take you into. Amen, hallelujah. మీకు ఇప్పుడు నేను చెప్పేది అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ మీ నెక్స్ట్ మీ ఇయర్స్లో మీరు ఇక్కడి నుంచి ఒక స్టెప్ అప్ అవుతారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. I don't know about the whole church, కానీ దేవుడు ఇక్కడ ఒక బలమైన ఒక యంగ్ జనరేషన్ దేవుడు లేపబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అండ్ వీళ్ళు they will go forward, they will carry this. And అదే మాత్రమే కాదు, నేను ఒక విషయం నమ్ముతున్నా, నేను అది చూస్తున్నాను బై ఫెయిత్. మన దేశంలో దేవుడు ఒక గొప్ప ఉద్యమం తీసుకొచ్చే సమయం దగ్గరకు వస్తుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది. హల్లెలూయా, హల్లెలూయా. అది స్టార్ట్ అయింది ఆల్రెడీ. దాని స్పార్క్స్ అక్కడిక్కడ వచ్చేసింది. ఆమేన్. నేను నమ్ముచున్నా మన రాష్ట్రంలో కూడా అది జరగబోతుంది. హల్లెలూయా. అది మామూలు ఉద్యమం ఉండదు, అదొక సునామీ లాగా కొట్టుకో వస్తుంది, ఊరు ఊరు దాటుతుంది, ఒక్కొక్క చర్చిని ఒక్కొక్క చర్చిలోకి మంట రగులుతూ పోతుంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
అది మనం ఆపితే ఆపేది కాదు, మనం పిలిస్తే పిలిచి వచ్చేవి కాదు. అది దేవుని plan for this nation. Amen, hallelujah. అది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంది. సో ఆ రివైవల్లో మీ సంఘం ఒక భాగం. ఈ యవనస్తులే దానిలో మెయిన్. హల్లెలూయా. వీళ్ళు ముందుకెళ్తారు, వీళ్ళలో అగ్ని ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుడి కార్యం చేయబోతున్నారు. హల్లెలూయా. కాబట్టి నేను నమ్ముచుంటున్నాం, మనం కృపలో కాదు, మనం మహిమలోకి వెళ్ళిపోయే సంఘాలు. ఆమేన్, హల్లెలూయా. నమ్ముచుంటున్నారా? హల్లెలూయా. కాబట్టి మీరు అలసిపోకండి. దేవా ఇంకా ఎంతకాలం అని మీరు చెప్పకండి. దేవా నేను నీకోసం చూస్తున్నాను, నేను వేచి ఉంటున్నాను అని మన ప్రార్థన ఉండాల. If Noah can wait 100 years and ఒక లైఫ్ టైం బేసిక్లీ కదా. మనం కూడా ఓపికతో వెయిట్ చేస్తాం, ఎందుకంటే ఆయన సమయము దగ్గరగా వచ్చేసింది. హల్లెలూయా. మనం లాస్ట్ మినిట్లో నిద్రపోయే వారం కావద్దు కదా. Right. So let us prepare our hearts, let us wait for God. He is going to visit. Amen. May God bless you. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు.